కాకినాడ జిల్లా జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్తిపాడు నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రత్తిపాడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, రొట్టెలను జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పంపిణీ చేశారు. అనంతరం అన్నవరం బెండపూడి శాంతి వర్ధన ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థులకు పండ్లు, బట్టలు అందజేశారు. ఈ సందర్భంగా పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన అధినేత మన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మనందరి తరఫున నేను పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే జన సైనికులందరికీ పెద్ద పండగ లాంటిది. ప్రతి ఊరు ఊర్లోనూ కూడా చాలా రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి.
N T V N T V.
అన్నదానం కానివ్వండి, బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, పళ్ళు పంచడం పిల్లలకి కానీ ఏదైనా సరే ఆయన పేరు చెప్పుకుని ప్రతి ఒక్కళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరఫున హ్యాపీ బర్త్డే.